మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
బట్టతల రాకుండా జుట్టు తిరిగి వచ్చేందుకు ఏదైనా చేస్తారు, చాలా ఉపయోగిస్తారు. కొందరు చిన్న వయసులోనే బట్టతల వచ్చేస్తూ ఉంటుంది. మరికొందరికి విపరీతంగా వెంట్రుకలు రాలిపోతూ ఉంటాయి. అయితే వెంట్రుకలు రాలిపోకుండా ఉండేందుకు ఒక్కొక్కరు ఒక్కో విధానాన్ని అనుసరిస్తుంటారు. అందుకోసం నానా కష్టాలు పడుతుంటారు. ఫ్రెండ్స్ ద్వారా ఆన్లైన్లో సెర్చ్ చేసి పుస్తకాలు చదివి చిట్కాలు తెలుసుకుంటారు. జుట్టు ఊడిపోకుండా ఉండేందుకు ఆ చిట్కాలు ఎలాంటివి అయినా సరే వాటిని పాటించడానికి వెనకాడరు. ఇక కొందరు చిత్ర విచిత్రమైన చిట్కాలు పాటిస్తుంటారు. మరి ఈ చిట్కాలేంటో మీరు తెలుసుకోండి. పావురం రెట్ట. బట్టతల రాకుండా జుట్టు ఊడిపోకుండా ఉండేందుకు కొందరు పావురం రెట్టను ఉపయోగిస్తుంటారు. పావురం రెట్టను బీట్రూట్ రసాన్ని, హార్స్ రాడిష్ తదితర వాటిని బాగా మిక్స్ చేసి ఆ మిశ్రమాన్ని తలకు పూసుకుంటారు. ఇలాంటి చిట్కాలు కూడా పాటించేవారు చాలామందే ఉన్నారు. ఎద్దు వీర్యం. కొందరు తలపై జుట్టు రాలిపోకుండా ఉండేందుకు ఎద్దు వీర్యాన్ని కూడా ఉపయోగిస్తూ ఉంటారు. ఎద్దు వీర్యంలో ఉండే పోషకాలు జుట్టు బాగా పెరిగేటట్లు చేస్తాయని జనాల నమ్మకం. కొన్ని దేశాల్లో ఎద్దు వీర్యాన్ని షాంపూ తయారు చేయడానికి కూడా ఉపయోగిస్తుంటారు. ఆవు మూత్రం. ఆవు మూత్రాన్ని జుట్టు రాలిపోకుండా ఉండేందుకు కొందరు ఉపయోగిస్తుంటారు. జుట్టు బాగా పెరిగేందుకు ఆవు మూత్రం బాగా పనిచేస్తుందని చాలామంది నమ్ముతారు. దీంతో చాలామంది సూర్యోదయానికి ముందే ఆవు మూత్రాన్ని తాగుతూ ఉంటారు. అలాగే మార్కెట్లో 5% మోతాదులో ఆవు మూత్రం ఉండే పానీయాలు కూడా లభిస్తున్నాయి. తలకిందులుగా యోగా ద్వారా కూడా కొందరు బట్టతల రాకుండా చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారట. ఇందుకోసం కొన్ని రకాల ఆసనాలు వేస్తుంటారు. తలకిందులుగా ఉండే ఆసనాన్ని వేస్తుంటారు. ఇలా చేయడం వల్ల తలకు రక్త ప్రసరణ బాగా జరిగి జుట్టు పెరుగుతుందని జనాల నమ్మకం.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.